గురుగారు, ఇప్పుడు నిన్న మీరు చెప్పారు కదా, అంటే వినటము, మళ్ళీ మనసులో అనుకోవడము, మళ్ళీ ఎవరు వింటున్నారు అని చూసి అది లాస్ట్ అర్థం కాలేదు, అది ఎలా చేయాలి?
ట్రై చేయి, ఇప్పుడు కూర్చొని ట్రై చేయి. మనసులో ఒకసారి అనుకో, అనుకున్న దాన్ని నువ్వే వినడానికి ట్రై చేయి. నువ్వు అనుకున్న దాన్ని ఎవరు అంటే మనం వింటే విందాం, మనం అనుకుందే మనం వింటాం. మనకు మనమే సుశీలము ఘంటసాల, ఇంకొకరు ఎందుకు మనకు కావాలా? కాబట్టి నువ్వే అనుకో లోపల, దాన్ని నువ్వే విను. ఈ అంటూ వింటూ ఉండేటువంటి ప్రాసెస్ ఎట్లా ఉంటుందో గమనించు.
అందులో మళ్ళీ ఇంకొక నామం వచ్చేస్తుంది కదా, అంటే అది ట్రై చేస్తే నాకు అర్థం కాలేదు.
నీకే రాదు. నీ ఊరికే టేప్ రికార్డర్ ఊరికే మనం భయపడుతున్నాం, టేప్ రికార్డర్ వింటాడు. ఎవరో టేప్ రికార్డర్ విండు, 3 సార్లు 4 సార్లు వింటాడంతే. ఐదోసారి నుంచి వాడి రికార్డే వాడు వింటుంటాడు. అదే కావాల్సింది. మధ్యలో ఒకసారి మర్చిపోతాం, అప్పుడు బయట వచ్చి పుష్ చేస్తుంటుంది, అట్లా తట్టి మన లోపలికి పంపిస్తుంది. దానికి ఒక నిమిత్తం మాత్రంగా ఉంటుంది అంతే టేప్ రికార్డర్. పాపం అది ఏం చేస్తుంది?
అట్లా మన రికార్డు విన్నప్పుడు మళ్ళీ బ్యాక్ ట్రాక్లో పట్టుకొచ్చేస్తుంది తర్వాత.
పోతుంది. మళ్ళీ కాసేపు పోయి ఏదో ఆలోచనలు వచ్చేస్తాయి. అప్పుడు మళ్ళీ బయట నామం వచ్చి మిమ్మల్ని మీరు నామం చేయట్లేదురా బాబు అని చెప్తుంది బయట. అప్పుడు కరెక్ట్ కదా అనుకుని మళ్ళీ మనం మన పాట మొదలు పెడతాం. అప్పుడు చూడండి satisfaction. Everybody is a great singer then. నిజానికి అట్లా అంటూ వింటూ ఉంటే నిజంగా మనం వినగలుగుతున్నామా లేదా, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ చూడండి. నేను ఆన్సర్ చెప్పను.
మీరు చెప్పారు కదా, వింటూ అంటూ మళ్ళీ అన్నదాన్ని మళ్ళీ వింటూ అట్లా ప్రాక్టీస్ చేయండి అని. అట్లా చేస్తూ ఉంటే బాగా అనిపిస్తుంది గురుగారు. అంటే ఇనీషియల్గా ఒక 5 minutes కూడా కూర్చోలేకపోయేవాళ్ళు, now like we're able to sit for what is, అంటే తర్వాత ఏంటి లైక్?
చూడండి, మీరే నాకు చెప్పాలా ఆ తర్వాత ఏంటో. ఆన్సర్స్ చెప్పేసేసి మీకు పజిలిస్తే ఉపయోగం ఏంటి ఏంటో నాకు కూడా తెలియదు. మీరు చెప్పండి నాకు తర్వాత. ఇదేదో బాగుందని చెప్పాను నేను. మీరు ట్రై చేసి సార్ ఇది జరిగింది సార్ అని చెప్పండి. దాన్ని మాత్రం ఒక మళ్ళీ తంతు చేసుకోకండి, ఒక రిచువల్ లాగా చేసుకోకండి. మనం అంటూ వింటూ అంటూ వింటూ ఉండాలి, అంటూ వింటూ ఉండాలి అని జపం చేయబాకండి లోపల. గురువుగారు మమ్మల్ని అంటూ వింటూ అంటూ వింటూ అంటూ వింటూ అంటూ అనేది కళ్ళు మూసుకొని అనుకుంటూ ఉండబాకండి. అది కాదు, వింటూ అంటూ.